స్త్రీల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక స్పెషల్ సీడ్ సైక్లింగ్ కిట్ని the good health brand వారు ఎంతో మంచి విధంగా మీకు అందిస్తున్నారు. బయట మార్కెట్లో ఎక్కడా దొరకని రీతిలో ఈ కిట్ స్పెషాలిటీ ఏమిటో తెలుసా? ఆడవారికి మొదట 14 రోజులు అంటే ఋతుక్రమం అయిన రోజు నుంచి 14 డేస్ వరకు 2 రకాల విత్తనాలు తినాలి. అవి ఒకటి గుమ్మడి గింజల పప్పు, 2 ఫ్లాక్స్ సీడ్స్. ఈ 2 రకాల విత్తనాల్ని ఒక స్పూన్ ఒక స్పూన్ చొప్పున తీసుకోవాలి. మళ్ళా 15వ రోజు నుంచి 28వ రోజు వరకు ప్రొద్దుతిరుగుడు పప్పు, నువ్వులు, ఇదొక స్పూన్ అదొక స్పూన్ తప్పనిసరిగా వాడితే ఋతుక్రమం కరెక్ట్గా రావటానికి, పీరియడ్స్ టైంలో వచ్చే అసౌకర్యాలు తగ్గటానికి, ఓవరీస్లో నీటి బుడగలు తగ్గటానికి, ముఖ్యంగా స్త్రీల ఆరోగ్య సంరక్షణకు సీడ్ సైక్లింగ్ కిట్ లాగా 4 రకాల విత్తనాలను అందించే కిట్. ఏమిటి స్పెషల్ అనుకుంటున్నారు? ఈ విత్తనాలు మా ఇంట్లో దొరుకుతాయి కదా అనుకోవచ్చు మీరు. ఇవి దొరకవు, బయట మార్కెట్లో అన్ని విత్తనాలు దొరుకుతాయి. వీటిలో స్పెషాలిటీ ఏమిటో తెలుసా? వీటిని స్ప్రౌటింగ్ చేసి, డిహైడ్రేట్ చేసి, తర్వాత లో టెంపరేచర్లో హీట్ చేసి ఇస్తున్నవి. రెడీగా మీరు తినేయొచ్చు. నానబెట్టుకోవడం, స్ప్రౌట్ చేసుకోవాల్సిన పని లేకుండా స్ప్రౌటింగ్ చేసిన విత్తనాల్ని బెనిఫిట్ ఎట్లా మనం పొందుతామో అదే విధంగా చేసిన డిహైడ్రేట్ చేసిన స్ప్రౌట్ యాక్టివేటెడ్ సీడ్స్ అన్నమాట.